Kakinada జిల్లా Gokavaram CommunityHealth సెంటర్లో స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. TDP మహిళా నాయకురాలు JyothulaLakshmidevi ముఖ్య అతిథిగా పాల్గొని గర్భిణీ స్త్రీలు, చిన్న పిల్లలకు పౌష్టిక ఆహారం అందజేశారు. మహిళల కోసం ఉచిత వైద్య పరీక్షలు, CancerScreening, రక్తహీనత పరీక్షలు, ABDM కార్డులు జారీ చేశారు. మహిళ ఆరోగ్యమే కుటుంబానికి బలమని లక్ష్మీదేవి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి పద్మ, పలువురు నేతలు పాల్గొన్నారు.
నెక్స్ట్ ఎవరు ఉన్నారు? Okay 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 madam.
ఈరోజు మన Gokavaram గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాము. గవర్నమెంట్ హాస్పిటల్ స్టాఫ్కి, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ డైరెక్టర్స్కి, పద్మ గారికి, పద్మశ్రీ గారికి మరియు రామలక్ష్మి గారికి అందరికీ నా కృతజ్ఞత అభినందనలు. అదేవిధంగా మన మండల నాయకులందరికీ కూడా నా నమస్కారం. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఆయన ఇండోర్లో స్టార్ట్ చేశారు. అదే ప్రోగ్రామ్ని మన స్టేట్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వైజాగ్లో అనకాపల్లి దగ్గర స్టార్ట్ చేశారు. ఇది స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాము. దీని ద్వారా మహిళల ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, అదే విధంగా వాళ్ళ ఆరోగ్య సేవలను ఇంకా మెరుగుపరిచి వాళ్ళ కుటుంబం, అదేవిధంగా మన ఇండియా వైజ్ కూడా వాళ్ళ కుటుంబాన్ని మహిళలు ఎవరైతే అభివృద్ధి పదంలో నడిపిస్తారో మన ఇండియన్ కూడా అభివృద్ధి పదంలో నడిపించడానికి సహాయపడతారని ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది.
ఈరోజు స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ అని ఒక ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్కి మనం అందరం ఇక్కడ కూడి ఉన్నాము.
ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసినటువంటి జ్యోతుల నెహ్రూ గారి కుమారుడైన నవీన్ గారికి, లక్ష్మీదేవి గారికి మా హృదయపూర్వక వందనములు. మరి మండల అధికారులు, మరి ఈ గ్రామం యొక్క అధికారులు, హెచ్డిఎస్ కమిటీ మెంబర్స్, మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారి పుట్టినరోజు, అలాగే అక్టోబర్ 2 మనకందరికీ తెలుసు గాంధీ జయంతి గారి జయంతి దినము. ఈ రెండు డేట్స్ పెట్టుకుని ఈ 17th నుంచి 2 అక్టోబర్ వరకు ఈ ప్రోగ్రామ్ చేయాలని ప్రధానమంత్రి గారి యొక్క ఉద్దేశము. ఇందులో ముఖ్యంగా మహిళలకి, తర్వాత చిన్నపిల్లలకి ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈ ప్రోగ్రాంలో మెయిన్గా ఏంటంటే అందరినీ ఎప్పుడూ జరిగే ప్రోగ్రామ్ అయినా దీన్ని శక్తివంతం చేయాలి. ఎందుకంటే స్త్రీ యొక్క శక్తి కుటుంబానికి, సమాజానికి ఉపయోగపడుతుంది కాబట్టి శక్తివంతమైన కుటుంబంగా తయారు చేయాలనేది ప్రధానమంత్రి గారి, మన ముఖ్యమంత్రి గారి కానీ, తర్వాత మన హెల్త్ మినిస్టర్ గారి యొక్క అభిప్రాయము. ఇందులో భాగంగా మనం ఏంటంటే చాలా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఎన్సిడి అంటే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, అందులో హైపర్ టెన్షన్ అని, డయాబెటీస్ అని, హార్ట్ అటాక్స్ అని, అలాంటివి ముందుగా కొన్ని టెస్టులు చేసి కనుక్కోవడానికి. తర్వాత క్యాన్సర్ నియంత్రణ, క్యాన్సర్ని కనుక్కోవాలంటే క్యాన్సర్ మనకి తెలిసేసరికి చాలా మందికి లాస్ట్ స్టేజ్లో తెలుస్తుంది. ఎర్లీగా క్యాన్సర్ తెలుసుకోవడానికి అది కూడా ముఖ్యంగా గర్భాశయ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్, తర్వాత నోటి క్యాన్సర్. ఇప్పుడు అంచనా ప్రకారం ఏంటంటే ఇప్పుడున్న క్యాన్సర్ కంటే కూడా 2035 సంవత్సరం వచ్చేసరికి క్యాన్సర్ మూడింతలు పెరుగుతుంది. దానికి కారణం మనం ఉపయోగించే వంటకు ఉపయోగించే పాత్రల దగ్గర నుంచి మనం తినే ఆహార పదార్థాలు కానీ, లేకపోతే మన యొక్క ఆహారపు అలవాట్లు కానీ ముందుడు రోజులతో పోలిస్తే చాలా మారిపోయి ఉన్నాయి.